Pawan Kalyan Bro cinema చూసి బయటికి వచ్చిన మహేష్ బాబు తన కూతురు సితార. ఇప్పుడు మాత్రం ఇందుకు సంబంధించిన విషయాలను తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే సూపర్ స్టార్ సైతం ఇప్పుడు ఈ Bro మూవీ చూడడానికి రావడం అనేది ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది అంటూ ఒక పక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు అలాగే సాయి ధరమ్ తేజ్ అభిమానులందరూ కూడా వారి ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అయితే మరి ఇంతకీ పూర్తి విషయాలు ఏంటో తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలాగే మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ ఇద్దరు కలిసి నటించిన మల్టీ స్టారర్ మూవీ Bro. మరి ఈ సినిమాని మాత్రం సముద్రఖని ఎంతో అద్భుతంగా తెరకెక్కించారు. అయితే ఈ సినిమా యొక్క ట్రైలర్స్ కానీ టీజర్ కానీ అద్భుతమైన పాటలు కానీ ఇవన్నీ కూడా ప్రేక్షకులని అలాగే అభిమానులని ఎంతగానో ఆకట్టుకున్నాయి అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అప్పటి నుంచి కూడా ఈ యొక్క సినిమా కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా. అయితే మరి వారి నిరీక్షణకంతా కూడా ఇప్పుడు తెరపడినట్లుగా అయిపోయింది. ఎందుకంటే జూలై ఇరవై ఎనిమిదవ తేదీన అనగా నిన్న మాత్రం ఎంతో గ్రాండ్గా ఈ యొక్క మూవీ విడుదల కావడం జరిగింది. ఇక ఈ Bro మూవీ విడుదలైందని తెలుసుకున్న సినీ అభిమానులు అలాగే ప్రముఖులు కూడా ఈ సినిమాను చూడడానికి థియేటర్కి వెళ్ళి మరి వీక్షిస్తున్నారట. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం సూపర్ స్టార్ మహేష్ బాబు అలాగే తన కూతురైన సితార కూడా వెళ్ళి ఈ సినిమాని వీక్షించి ఎంతగానో ఎంజాయ్ చేస్తూ బయటికి వచ్చి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. ఇక అవేంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలాగే సాయి ధరమ్ తేజ్ ఈ మూవీలో మాత్రం నిజంగా అదరగొట్టారు. వీరిద్దరి యొక్క సీన్స్ కానీ మరీ ముఖ్యంగా చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క అద్భుతమైన డైలాగ్స్ కానీ ఇవన్నీ కూడా మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి అంటూ సితార అలాగే మహేష్ బాబు వీరిద్దరు కూడా ఈ మూవీ గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. ప్రస్తుతానికైతే ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి.